హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది మల్లాం గ్రామంలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారే ఈ ఊరి పేరుని మల్లాంగా మార్చారట. ఆ కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఈ ఊరి పేరు తిరువాంబూరుగా ఉండేది. కొల్లాసుర, మల్లాసుర అనే ఇద్దరు రాక్షస సోదరులు మిక్కిలి బలవంతులై ఈ ఊరిని భయభ్రాంతులకి గురిచేస్తూ పరిపాలించేవారు. మల్లాసురుని అకృత్యాలకు అంతులేదు. కొల్లాసురుడు ఊరినే కొల్లగొట్టి పరిపాలించేవారు. వీరి అకృత్యాలను తాళలేని ఈ గ్రామ ప్రజలు తిరువాంబూరు గ్రామంలో స్వయంభూగా వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరణు వేడారు. స్వామివారు ప్రజలను కాపాడాలని సంకల్పించి ఆ రాక్షసులకు రెండుసార్లు హెచ్చరికలు జారీ చేశారు. అయినా ఆ రాక్షసులు మూడవసారి స్వామివారిపై యుద్ధమునకు వెళ్ళిరి. అప్పుడు స్వామివారు తమ తల్లిదండ్రుల చేత దత్తము చేయబడిన శక్తి ఆయుధంతో ఆ ఇద్దరు రాక్షసులను సంహరించారు. అలా సంహరించే సమయంలో తన తప్పును తెలుసుకున్న మల్లాసురుడు తన జన్మను చరితార్థం చెయ్యమని స్వామివారిని శరణు వేడాడు. మల్లాసురుని కరుణించిన స్వామివారు ఈ తిరువాంబూరు ఇక నుంచి మల్లాపురంగా పిలువబడుతుందని చెప్పిరి. ఆ మల్లాపురమే ఇప్పుడు మల్లాంగా పిలువబడుతుంది. ఈ మల్లాం గ్రామంకి తిరుగుడు మల్లాం అనే మరో పేరు కూడా ఉంది. దీనికి కారణం ఆలయ ప్రాంగణంలోని శతస్తంభ మండపం తూర్పు వైపుకు ఉండవలసిన ముఖద్వారం దక్షిణం వైపు తిరిగి ఉండడం. మరియు ఇక్కడ చెరువు నీటిని పంట పొలాలకు వేసినా పూర్తిగా పారిన తర్వాత ఆ నీరు తిరిగి మళ్ళీ చెరువులోకే పోవును. అందువలన ఈ గ్రామాన్ని తిరుగుడు మల్లాం అని కూడా అంటారు. మల్లాం గ్రామంకి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకున్నాం కదా. మీ గ్రామం పేరు వెనుక ఉన్న చరిత్రను తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.